దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవునిని బట్టి మన సంతోషం, దేవునిని బట్టి మనం సంతోషంగా ఉన్నాం. దేవుడు మన హృదయవాంఛలు తీర్చే దేవుడు, దేవుడు మనకు సహాయం చేసే దేవుడు, దేవుడు తన సన్నిధిలో మనల్ని సంతోషపరిచే దేవుడై ఉన్నారు. మార్కు సువార్త 10వ అధ్యాయంలో తీమయి కుమారుడగు బర్తమయి వృత్తాంతాన్ని ఈ దినాల్లో మనం ధ్యానిస్తూ ఉన్నాం. అతనుకున్న పరిస్థితిని బట్టి చాలా కృంగిపోయి ఉండవచ్చు. చాలా అతను ఉన్న పరిస్థితి ఎవ్వరూ తీర్చలేని, తల్లిదండ్రులు తీర్చలేని, బంధువులు తీర్చలేనిది, స్నేహితులు తీర్చలేని. స్నేహితులు ఎవరుంటారు చెప్పండి? ఇంకా అతనికే పరిస్థితి బాగలేదు, అతన్ని స్నేహించే వాళ్ళు ఇంకెవరుంటారు? ఈ రోజుల్లో స్నేహం చేయాలంటే ఏదైనా వాళ్ళ దగ్గర ఆశించి, వారి దగ్గర మేలును ఆశించి చేసే స్నేహమై ఉంటుంది. అతని దగ్గర ఎవరు ఉంటారు స్నేహితులు చెప్పండి? అతని కొరకు ఎవరు నిలబడతారు చెప్పండి? ఏమండి, అనుకుంటున్నావా నీ పక్షంగా ఎవరు లేరని? అనుకుంటున్నావా నా స్నేహితులు ఎవరు లేరని? అనుకుంటున్నావా నా బాధను ఎవరు అర్థం చేసుకోలేని వారు ఉన్నారు? అయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలా మంచి దేవుని యొక్క మాట నీ యొద్దకు తీసుకురాబడింది. ఆయన నీ పక్షంగా నిలిచే దేవుడు. తీమయి కుమారుడగు బర్తమయి పిలిచినప్పుడు నిలిచాడు, నిలిచాడు. నిలిచినప్పుడు పక్కవారు అంటూ ఉన్నారు, కొంతమంది అంతకు ముందు అన్నారు, ఊరకుండుము, ఆగు, ఇంకా అరవమాకు అని చెప్పిన వాళ్ళే ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు నిలిచినప్పుడు ధైర్యం తెచ్చుకో, దేవుడు నీ పక్షంగా ఉన్నాడు అంటున్నారు. ఎంత అద్భుతమైన సంగతి. ఒకప్పుడు నిందించిన వాళ్ళు, ఒకప్పుడు హేళన చేసిన వాళ్ళు, ఒకప్పుడు తక్కువ చేసిన వాళ్ళు దేవుడు నీ కొరకు నిలిచినప్పుడు మరలా నిన్ను వాళ్ళు ఎలా ప్రోత్సహిస్తారంటే ధైర్యంగా ఉండంటారు. దేవుడు నిలిచినప్పుడు అందరి మాట తీరు మారిపోతుందండి, అందరి యొక్క ఆలోచనలు మారిపోతాయి. దేవుడు ఎంత గొప్ప దేవుడు. తీమయి కుమారుడు బర్తమయి పక్షమున నిలిచిన దేవుడు, అతనికి మేలు చేసిన దేవుడు, అతనిని స్వస్థపరిచిన దేవుడు, అతనికి సహాయం చేసిన దేవుడు నీకును సహాయం చేస్తానంటున్నాడు. నీ పరిస్థితి ఎటువంటిదైనప్పటికీ, నీ స్థితిగతులు ఎటువంటి అయినప్పటికీ ఆయన పక్షముగా నీవు గనక విజ్ఞాపన చేస్తే, ఆయన కొరకు నీవు గనక కనిపెట్టుకొని ఉన్నట్లయితే, ఆటంకములను అధిగమించి నీవు గనక ఆయన్ని సమీపించినట్లయితే ఆయన నీ పక్షంగా నిలిచి అద్భుతం చేస్తానంటున్నాడు. నీకు ఒక అద్భుతము ఈ దినాన జరుగునుగాక. ఈ రోజున నీ పక్షంగా నిలిచి నీకు చేసే కార్యం విషయమై నీవు దేవుని సన్నిధిలో సాక్షిగా ఉందువుగాక. ఆమేన్. దేవుడు తన మాటలు దీవించును గాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకు అందరికీ, దేశంలో సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. God bless.